ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు సంతోషంగా పండగ వాతావరణంలో ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రుద్రంగిలో పలువురు లబ్ధిదారుల ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం విప్పు ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నిరుపేదల సొంతింటి కల కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమైందని అన్నారు. రుద్రంగిలో నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగిందని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్రంలో అభివృద్ధి అడ్డుకోవడానికి ప్రతిపక్షాలు కుట్రలు పన్నుతున్నాయని ప్రజలు గ్రహించాలని కోరారు. గత బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో నిరుపేదలను మర్చిపోయిందని, అందుకే రుద్రంగిలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదని అన్నారు. ఇప్పటి వరకు రుద్రంగిలో తొంభై మంది లబ్ధిదారులు ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ చేసుకున్నారని అన్నారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెలకల తిరుపతి, మాజీ సర్పంచ్ తర్రె ప్రభాలత మనోహర్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఆలయ చైర్మన్ కొమిరి శంకర్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎర్రం గంగానరసయ్య, తర్రెలింగం, మడిశెట్టి అభిలాష్, గడ్డం శ్రీనివాస్, పల్లి గంగాధర్, గండి అశోక్, కట్కూరి దాసు తదితరులు పాల్గొన్నారు.
గణేష్.
స్పెషల్గా ఆదిశీనన్న గారికి నమస్కారం, పదే పదే నమస్కారం. ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషం ఉన్నది. సీనన్న గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
రెండు సార్లు మూడు సార్లు పాతిల్లు కూలిపోయింది. అంతకుముందు సొంది మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కవర్ కప్పుకుంటున్నాం. ఇప్పుడు వచ్చిన సొంది ఇది ఏంది కవరే, ఇప్పుడు ఇల్లు వచ్చింది, అంతే సంతోషం. ఇల్లు లేక ఎదురు చూస్తున్నా కాబట్టి ఇప్పుడు ఆదిశీనన్న గెలిచిండు కాబట్టి ఇల్లు వచ్చింది, చాలా సంతోషం.
ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి పేదలందరూ కూడా గత పది రోజుల నుంచి ఆనందంగా సంతోషంగా పది సంవత్సరాలుగా, కొందరు పన్నెండు సంవత్సరాలుగా సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తూ ఉన్నాం ఇందిరమ్మ ఇళ్ళ కొరకని. గతంలో ఇందిరమ్మనే ఇచ్చింది ఇండ్లు, మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ వచ్చినాకనే ఇందిరమ్మ పేరిట ఇండ్లు ఇస్తున్నారు. ఐదు లక్షల రూపాయలు మాకు మంజూరు చేసి మేము పదేండ్లుగా కళ్ళు కాయలు కాచాలు ఎదురు చూసినటువంటి సందర్భంలో వచ్చినటువంటి ఇంటి నిర్మాణం తొందరగా పూర్తి చేసుకుంటామని చెప్పని కొంతమంది భావోద్వేగానికి లోనవుతున్నారు. మేము ఊహించలేము. మేము ప్రొసీడింగ్లు పంపిణీ చేసిన రోజు కూడా మా జీవిత కాలంలో మా సొంతింటి కల నెరవేరుద్దని ఊహించుకోలేము. మీ కడుపు చల్లగుండగా ఈ ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా పరిపాలనలో ముందుకు సాగాలని చెప్పని రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఆశీస్సులు దేవుళ్ళు ఇచ్చేటువంటి క్రమంలో ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి ఏర్పాటు చేసి ప్రభుత్వం, మేము గతంలో కూడా అన్నాం, ఈ దేశంలోనే ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. కానీ పదకొండు సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ పేరు అధికారంలోకి వచ్చిన తర్వాత పదేళ్ళు పేదలు మర్చిపోయి ఒక డబుల్ బెడ్రూమ్ కట్టిన పరిస్థితులలో మేము ఆ ఎన్నికల్లో కూడా అన్నాం, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపిస్తే మేము ఓటాడుకుంటుంటాం ఆ ఊర్లే, డబుల్ బెడ్రూమ్ లేని ఊరు చూపిస్తే మీరు ఓటాడుకుంటుంటారు అని చెప్పని మా సవాల్కు ఆ రోజు ముందుకు రానటువంటి వాళ్ళు గత ఎన్నికల కంటే ముందు మూడు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇచ్చి ఆ తర్వాత దాని గురించి రూపాయి కూడా బడ్జెట్లో పెట్టిన రూపాయి కూడా ఇవ్వని సందర్భం అయితే, ఇప్పుడు ఇక్కడికి వస్తున్నప్పుడు vemulawada పట్టణంలో ఏదో ఎన్నికలు కూడా వస్తుంది, మీరు ఇంటి నిర్మాణం చేసుకుంటే డబ్బులు రావని పచ్చ కామంలోనికి దేశం అంతా పచ్చగా అన్నట్టుగా మీ అయాంలో మూడు లక్షలు ఇచ్చి మూడు కొత్తలు ఇవ్వని మీ ప్రభుత్వం తీరనుకుంటుర్రా అంటున్నాం. ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్కి కొన్ని గ్రామాల్లో రండి చూడండి, బేస్మెంట్లు అయిన వారికి లక్ష రూపాయలు ఖాతాలో వేసినాం, లెంటల్ లెవెల్ వేసిన వారికి రెండు లక్షలు వేసినాం, ఇప్పుడు స్లాబ్ వేసుకుంటూ మరో రెండు లక్షలు ఇచ్చి ఏర్పడేస్తున్నాం. ఈ ఎన్నికల కంటే ముందు సర్పంచ్, ఎంపీటీసీ, మున్సిపల్ vemulawada పట్టణంలో మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికలు రాబోతుంది. బహుశా ఆ కౌన్సిల్ పోయి చెప్తున్నారట, మీరు ముగ్గు వేసుకుంటే మీకు రాదని. నేను మాటిస్తున్నా, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణానికి ప్రొసీడింగ్ వచ్చిందో మీరు వెంటనే మేము ఇంటి పనులు మొదలు పెట్టండి. పునాదులు తీయగానే లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత నాది, గోడలు పూర్తిగానే రెండు లక్షలు ఇప్పించే బాధ్యత నాది, స్లాబ్ వేయగానే మరో రెండు లక్షలు ఇచ్చే బాధ్యత నాది, తర్వాత పలి పలస్తర్ వేసుకొని బాత్రూమ్ నిర్మాణం చేసే ఫోటో ఇస్తే ఆఖరి లక్ష కలిపి ఐదు లక్షలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటున్న. ఆల్రెడీ నిధులు వచ్చి కలెక్టర్ ఖాతాలో ఉన్నాయి. ఎవరు చెప్పే మాటలు నమ్మకండి. గ్రీన్ ఛానల్లో గ్రీన్ ఛానల్లో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసుకున్న వారికి, ఇల్లు నిర్మాణం చేసుకునే మీకు ప్రభుత్వం మధ్యలో ఎవరూ లేరు, ఏ పైరవికారుడు కూడా లేడు, ఏ పైరవికారుడు అవసరం లేదు. మీరు ఇంటి నిర్మాణానికి పునాది తీసినామని చెప్పి మీ సెక్రటరీకి ఇందిరమ్మ కమిటీ చెప్పగానే వాళ్ళు ఫోటోను అప్లోడ్ చేస్తారు. బుధవారం అప్లోడ్ చేస్తే సోమవారం నాడు మీ బ్యాంక్ ఖాతాలో పడతాయి. ఒకవేళ మంగళవారం నాడు మీరు ఫోటో తీస్తే వచ్చే సోమవారం నాడు, ప్రతి సోమవారం ఈ ఇందిరమ్మ ఇల్లు బిల్లు ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ గట్టిగా నిర్ణయం తీసుకున్నది. కాబట్టి నేను మాటిస్తున్నా, ఎవరో చెప్పిన మాటలు వినకండి, అభివృద్ధి నిరోధకులు చెప్పే మాటలు వినకండి. ఎన్నికలలో ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు అయితే మాకు పుట్టగతులు ఉండవని చెప్పని ఒకరిద్దరు చేసే ప్రయత్నం, ఊరికొకరిద్దరు చేసే ప్రయత్నాన్ని ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులు దయచేసి వినకండి. మీరు మీరు ఇండ్ల నిర్మాణాన్ని ముగ్గు పోసుకోమని చెప్తున్నాం, ఇల్లు నిర్మాణం చేయమని చెప్తున్నాం. మేము కూడా వచ్చి మీ ముగ్గు వేసే కాడ దగ్గర ఉండి మీకు మనోధైర్యాన్ని పెంపొందించే కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం చేసుకుంటే పేదలు బాగుండాలని చెప్పని బహుశా వాళ్ళకి లేనట్టుంది, పేదలు సొంతింటి కాడ నెరవేరాలని చెప్పని కూడా ఆలోచన లేదు. మంచి మద్దతు ఇవ్వండి.
ఈరోజు ఈ విధంగా అయ్యో మీరు ఇండ్లు నిర్మాణం చేసుకుంటే మీకు బిల్లు రాదని చెప్పని దుష్ప్రచారం మానండి అని చెప్తున్నాం. ఇండ్లు ఇచ్చే ఇచ్చిన బాధ్యత నేను తీసుకున్నట్టే ఇంటి బిల్లు ఇచ్చే బాధ్యత కూడా నాదే అన్న మాట ఈ సందర్భంగా వేలం చేసుకుంటున్నటువంటి rajannasiricilla జిల్లాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు యావత్ తెలంగాణ మొత్తం బాధ్యత తీసుకున్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బాధ్యత తీసుకున్న ప్రభుత్వమే మీది. ఇందిరమ్మ పాలన ప్రజాపాలన నడుస్తుంది. ఎవరు ఆందోళన ఎందుకంటే వెంట వెంటనే ఇంకా కొన్ని గ్రామాల్లో అయ్యో మా గ్రామంలో ఇంకా ముగ్గురు నలుగురు పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా కావాలని చెప్పి అంటున్నారు. వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా, పేదలందరూ కూడా ఇండ్లు ఇచ్చే బాధ్యత. కొందరు పునాలు తవ్వి ఎట్లా అంటున్నారు, సెకండ్ లిస్టులో కూడా ఇస్తామని చెప్పిన ఎవరు కూడా ఆందోళన చెందకండి. ఇండ్లు లేని వారికి ఇల్లు.